Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. డీమార్ట్లోనైతే ఆఫర్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి 65%, 75%, 26% అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, 90 రూపీస్ది 64 రూపీస్ అయితే పడుతుంది మజా డ్రింక్ అయితే. ఇంకా ఇది స్టోరేజ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనము ఆనియన్స్ అవి వేసుకోవడానికి లేదా మనం కిచెన్లోని బాటిల్స్ అవి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది 149 రూపీస్ అయితే పడింది ఈ స్టోరేజ్ బాక్స్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి బేబీ డాల్ అండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. చక్కగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలకు కొంటూ ఉంటాం కదా. 99 రూపీసే పడింది. చాలా బాగున్నాయి, రకరకాల కలర్స్లోనైతే ఉన్నాయండి. ఇదైతే షటిల్ కాక్స్ అండి. ఈ కాక్స్ కూడా సెట్ అయితే వచ్చింది. ఇంకా ఈ పిల్లో చూసారు కదా ఎంత బాగుందో, మంచి కలర్లోనైతే పిల్లో అయితే వచ్చిందండి. ఇంకా ఈ బుజ్జి కుక్కర్ అయితే చూసారు కదా, ఈ కుక్కర్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ వీడియోలో అయితే పెద్దగా కనపడుతుంది కానీ చిన్న కుక్కరేనండి, బటర్ఫ్లై కుక్కరు. చాలా బాగుందండి. మనం పప్పులు మటన్ వండుకోవడానికి అయితే బాగుంటుంది. ఇది 1399 రూపీస్ అయితే పడింది. ఇంకా ఇది వచ్చేసి కుక్కర్లో ఇంకొక రకం అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ అదే ప్రైజ్లో పడింది. ఇది 1299 రూపీస్ అయితే పడింది. ఇంకా ఈ కుక్కర్ చూసారు కదా, బుల్లి కుక్కరు. కొంచెం కొంచెం పప్పు పిల్లలకి మనం పప్పు అది ఉడకబెడతాం కదా, అప్పుడు కిచిడి అది చేయడానికి పిల్లలకి పెట్టడానికి ఈ కుక్కర్ అయితే వచ్చిందండి, బుల్లి కుక్కర్ అయితే. ఇంకా ఇది 600 పడింది. ఇంకా ఇది చూసారు కదా, బిర్యానీ పాట్ లాంటిది అయితే వచ్చింది. ఈ పాట్ కూడా చాలా బాగుంది. ఇందులోనే మనం టీ పెట్టుకోవడానికి కూడా 299 రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి స్టీల్ కళాయిలు అలాగే ప్యాన్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీనైతే ఇంకా 899 ఇలా స్టీల్లోనైతే వచ్చాయి. స్టీల్ అయితే ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది ఒక్కొక్కటి 899 రూపీస్ పడింది. ఇంకా ఇది ఐరన్ కళాయి అండి. ఇప్పుడు వస్తున్నాయి కదా క్యాస్ట్ ఐరన్, చాలా బరువు అయితే ఉందండి. ఇక్కడ అదే చూపిస్తున్నాము. చాలా బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందండి. 1149 అయితే పడింది, కానీ చాలా బాగుందండి ఈ పాన్ అయితే. ఇంకా ఇది సెట్ వచ్చేయండి. ఏంటంటే మనకు వుడ్ టైప్ ఉన్న స్పూన్లు, గరిటెలు అలాగే దోశలు తీసుకోవడానికి చాలా బాగున్నాయండి. ఇక్కడ మనకి మూడు కలిపి సెట్ అయితే వచ్చింది. ఈ మూడు కలిపి 99 రూపీస్ అయితే పడ్డది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ఇత్తడిలోనండి. ఇత్తడిలోని ప్లేట్ అయితే వచ్చింది. మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఇంకా ఇది కళాయిలోనైతే ఇది ఒక వెరైటీగా వచ్చిందండి. దీనికైతే లిడ్స్ అయితే లేవు. మనం బౌల్ కిందైనా వాడుకోవచ్చు లేదా కళాయి కిందైనా వాడుకోవచ్చు. ఇది ఒకటైతే స్టీల్లో అయితే వచ్చింది. ఇంకా ఇది స్టీల్లో హుక్కులండి. ఇవి ఒక్కొక్కటి 99 రూపీస్ అయితే పడ్డది. ఈ హుక్కులు ఏంటంటే చాలా వెయిట్ అయితే కాస్తుందని అక్కడైతే రాశారండి. చాలా బాగుంది.
స్టీల్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉందండి. ఇది మనం బాస్కెట్ అండి. మనం కాయగూరలు వాష్ చేసుకుంటాం కదా, ఈ బాస్కెట్లో వేసుకొని వాష్ చేసుకుంటే వాటర్ అనేది వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుందండి ఫ్రూట్స్ అయినా కాయగూరలు అయినా. ఇంకా స్టీల్లోని ఇంకా అదొక బౌల్ అండి, కళాయి టైప్లో వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి కత్తిపీట అండి, స్టీల్ టైప్లో కత్తిపీట చాలా బాగుందండి. ఇంకా మనకి గ్రిప్పింగ్ అయితే 4 సైడ్స్ ఇలాగా ఇచ్చారండి ప్లాస్టిక్లోని. ఇది 299 రూపీస్ పడింది. ఇంకా ఇది చాక్ అండి, ఈ చాక్ కూడా చాలా బాగుంది. ఇంకా 229 అయితే పడింది. ఇంకా మనం పట్టుకోవడానికి అయితే ప్లాస్టిక్లో రాలేదండి, అది కూడా స్టీల్లోనే వచ్చింది. ఇంకా ఇది మనం స్ట్రెయిన్ చేసుకోవడానికి, ఏవైనా ఆయిల్ వడకట్టుకోవడానికి, ఏవైనా మనం ఆయిల్ అనేది కిందకి దిగడానికి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుద్దండి. ఇది 249 రూపీస్ పడింది. ఇంకా ఇది చాపింగ్ బోర్డ్ అండి, వుడ్ టైప్లో వచ్చింది, 199 రూపీస్ పడింది. ఇది వుడ్ కలర్లోనైతే వచ్చింది. ఇంకా ఇక్కడ బాటిల్స్ చూసారు కదా, చూడడానికి ఎంత బాగున్నాయో. నాకు గాజు బాటిల్స్ అంటే చాలా ఇష్టం అండి, అందుకోసం ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పి నేనైతే ఇక్కడ బాటిల్స్ అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. చిన్నవి పెద్దవి చాలా బాగున్నాయండి పోపులు అవి వేసుకోవడానికి. ఇందులో ఇది ప్లేట్ అండి. ఈ ప్లేట్ వచ్చేసి చూసారు కదా ఎంత బాగుందో, 99 రూపీస్ పడింది. అందులోనే ఇంకొక ప్లేట్ అండి, చూసారు కదా బ్లాక్ కలర్లోనే అదొక ప్లేట్. ఇంకా ఇవి కూడా 39 రూపీస్ అయితే పడ్డది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీలో ఒక్కొక్క రేట్లో అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కాఫీ కప్పులు అండి. కాఫీ కప్పులు, కప్పులు, ప్లేట్స్ ఇవి రకరకాలైతే ఉన్నాయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు వీడియోస్ చేసుకుంటున్నారు కదా, వీడియో కోసం అయితే కొనుక్కోవడానికి అయితే చాలా బాగున్నాయండి. ఈ గ్లాసులు చూసారు కదా, 69 రూపీస్ పడింది, చాలా బాగున్నాయి. ఈ కోపా కప్ అయితే 19 రూపీస్ అయితే పడింది, 90 కాదు 21 రూపీస్ పడింది. ఇంకా ఈ గ్లాసుల్లో 69 రూపీస్లోని 3 కలర్స్ అయితే వచ్చాయండి. 3 కాదు ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా లంచ్ బాక్స్, ఎవరైనా చక్కగా కూర వేరేగా స్నాక్స్ వేరేగా పెట్టుకోవడానికి అయితే ఈ బాక్స్ బాగుందండి. ఇది లంచ్ బాక్స్ చూడడానికి కూడా వెరైటీగా ఉంది, క్వాలిటీగా కూడా ఉందండి. ఏవి వలగవు కూడాను, చాలా బాగుంది. ఇంకా ఈ పీట 199 రూపీస్ అయితే పడింది. ఇది వెరైటీగా ఉందండి. ఈ పీట కాదు స్టూల్ అయితే వెరైటీగా ఉంది, క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఈ స్టూల్ అయితే. ఇంకా ఇవన్నీ హుక్స్ల టైపు, మనం ఏవైనా పెట్టుకోవడానికి కీస్ అని ఇవన్నీ పెట్టుకోవడానికి 49 రూపీస్. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లోనైతే ఉన్నాయి. 99 రూపీస్, 49 రూపీస్. చాలా హుక్కులు అయితే వచ్చాయండి మనం హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఇంకా మనకి ఇదంతా రైనీ సీజన్ కదండి, ఇంకా గొడుగులు అలాగే చూసారు కదా రైన్ కోట్ అయితే చాలా బాగుందండి, 140 రూపీస్ పడింది. చాలా బాగున్నాయి. ఇప్పుడు పిల్లలకి వేయడానికి చాలా నీట్గా వాళ్ళు చింపేసినా పర్వాలేదండి, రేట్ అయితే రీజనబుల్గా ఉంది. ఇంకా బ్యాగులు ఇవన్నీ కూడా చాలా వచ్చాయండి. ఇప్పుడు స్కూళ్ళు ఓపెన్ అయ్యి ఇంకా బ్యాగులే కొనుక్కుంటాం కదా, పిల్లలు ఎప్పుడు పడితే అప్పుడే చింపేసి తెచ్చేస్తారు కదండి బ్యాగులు, అవి కూడా చాలా ఎక్కువ అయితే వచ్చాయి. ఇదైతే షీలానగర్ Dmart అండి. ఈ Dmart అయితే ఎవరికైనా యూజ్ అవుతే మట్టుగా వెళ్ళి తీసుకోండి. ఇంకా ఇక్కడ అంజీరు ఇవన్నీ రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి. అన్నీ కూడాను ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నేను వీడియోలోనే అయితే చూపిస్తున్నానండి. ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క రేట్లో ఉన్నాయి. ఒకరికైనా యూజ్ అవుతుంది కదా అని వీడియో తీసానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆఫర్లోనైతే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కుక్కర్లు కూడా చాలా ఆఫర్లోనైతే ఉన్నాయండి. ఒక్కొక్కటి 999, 1299, 849, 699 ఉన్నాయి. ఇంకా ఇక్కడ బటరు, అలాగే పాల ప్యాకెట్లు, అలాగే పెరుగు ప్యాకెట్లు అవన్నీ కూడాను మంచి ఆఫర్లోనైతే ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్న బటర్స్ మనం పిల్లలకి చపాతీ అది కాల్చేటప్పుడు ఇలా బటర్తో కాల్చడానికి చిన్న చిన్న ప్యాకింగ్లో కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయండి. ఇంకా 25%, 25%, 15% ఆఫర్లోనైతే ఇవన్నీ ఉన్నాయండి. మేమైతే నిన్నైతే డిమార్ట్కి వెళ్ళామండి. ఈ Dmart అయితే ఎక్కడంటే షీలానగర్ Dmart అండి. ఈ డిమార్ట్లో నిన్నైతే మేము పనుండి వెళ్ళాము. ఒకరికైనా యూజ్ అవుద్ది కదా, ఆఫర్స్ ఉన్నప్పుడు కొనుక్కుంటారు కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా 1+1 ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇంక ఈ కుక్కర్లు కూడా చాలా ఆఫర్లోనైతే ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా వీడియోలో చూపించినట్టు. ఇంకా ఇవి ఒక్కొక్క బాటిల్ 159, ఇలాగైతే 69 ఇలా బాటిల్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా గాజు బాటిల్స్లోని కావాలనుకుంటే మటుగా చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. ఇంకా ఇవన్నీను పాన్లు, కుక్కర్లు, అలాగే స్టీల్ క్యాన్లు ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.